Friends, welcome to the Bulls of India. మీరు చూస్తున్నటువంటి గిత్తలు వచ్చేసి మల్కీ సాబ్ గారి కమల్ బాషా గారి గిత్తలు అయితే చూస్తున్నారండి. ప్రస్తుతానికి ఇప్పటికైతే సేద్యపు విభాగంలో ఉన్నాయి. సేద్య ఎద్దుల బండలాగుడు పోటీలు కూడా ఈ ఈ నడమన రీసెంట్గా జా ఆడడం జరుగుతుందండి. ఇవి ప్రస్తుతానికి ఇసుక బండి తొల తొలుతున్నాయి. ఈ గిత్తలు వచ్చేసి మంచి పౌరుషం గల గిత్త అండి ఇది. దీని పేరు వచ్చేసి బుడ్డ గిత్త అని నామకరణం చేశారు. మల్కీ సాబ్ గారి కమల్ బాషా గారి కొడుకు లాల్ బాషా గారు. ప్రస్తుతానికి సేద్య విభాగంలో ఉన్నాయి. అప్కమింగ్ న్యూ కేటగిరీ బుల్స్ అండి ఇవి. ఈ గిత్త వచ్చేసి పుల్ల గిత్త. ఈ గిత్తను రీసెంట్గానే కొనుగోలు చేయడం జరిగిందండి. పెద్దచేపాడ గ్రామం, చాపాడు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లాలో ఉన్నటువంటి మల్కీ సాబ్ గారి కమల్ బాషా గారి గిత్తలండి ఇవి. ఈ గిత్త పేరు వచ్చేసి పుల్ల గిత్త. ఈ గిత్త పేరు వచ్చేసి బోడి గిత్త. ప్రతిరోజు టైర్ బేటా కూడా వేస్తారండి ఈ గిత్తలను. వ్యవసాయం మీద ఎంతో మక్కువతో అలాగే ఇంకో జత కూడా మెయింటెనెన్స్ చేస్తున్నారండి మల్కీ సాబ్ గారి కమల్ బాషా గారు. ఈ గిత్తలను నార్మల్గా వారి పొలంలో గుంటికి వాయను విత్తనం గొర్రు అందుకు అయితే తిప్పడం జరుగుతుందండి ఈ గిత్తలు. చూసుకోవచ్చు, ఇక్కడే ఎద్దుల మండి కూడా ఉన్నది. ఇది వచ్చేసి వారి ఇల్లు అండి. బాగానే పెద్దగా కట్టేశాడు.
మల్కి సాబ్ గారి కమాల్ బాషా గారి కాడిమను కూడా ఉందండి ఇక్కడే. పుల్లగిత్త అండ్ బోడిగిత్త అండి ఈ గిత్తలు వచ్చేసి. Okay friends, thank you for watching.